హలో అండి అందరికీ. ఏదైనా ఉద్యోగం రావాలన్నా లేదా ఉద్యోగాలలో ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్నా లేదైనా లేదు ఏదైనా ఒక కార్యాన్ని తలపెట్టి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి చేయాలనుకున్నా కూడా ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారము కార్యసిద్ధి హనుమాన్ పూజ. ఇది ఏ విధంగా చేసుకోవాలి అంటే దీన్ని ఏదైనా ఒక శనివారం రోజున ప్రారంభించాలి. శనివారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసుకుని కేసరి వస్త్రాలు అంటే ఆరెంజ్ కలర్వి లేదా తెల్లని వస్త్రాలు కానీ ధరించి గంగ సింధూరాన్ని ఆవు నెయ్యితో కలిపి ఒక తిలకంలాగా పెట్టుకోవాలి. ఇంట్లో సీతారాముల ఫోటో కానీ లేదా హనుమాన్ చిత్రపటం కానీ ఉంటే దాని ముందు కూర్చొని దేవునికి పూలు సమర్పించి పూజ చేసుకొని బెల్లం కానీ అరటిపళ్ళు కానీ ఖర్జూర పళ్ళు కానీ నైవేద్యంగా సమర్పించి ఈ మంత్రాన్ని జపించాలి. ఒకవేళ ఇంట్లో పూజ చేసుకోవడానికి వీలు కాకపోయినట్లయితే ఏదైనా దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని నమస్కరించుకొని అక్కడే ఏదైనా ఒక ప్రదేశంలో కూర్చుని అయినా ఈ మంత్రాన్ని జపించవచ్చు. ఇప్పుడు చెప్పబోయే ఈ కార్యసిద్ధి మంత్రాలను నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవాలి. వీలు కాకపోతే నలభై ఎనిమిది సార్లు అయినా కూడా జపం చేసుకోవచ్చు. మొదటగా ఈ మంత్రం వచ్చి త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖ క్షయకరో భవ. ఇక రెండవ మంత్రం వచ్చేసి అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. మనము ఎటువంటి ప్రయత్నము చేయకుండా ఉద్యోగం రావాలంటే రాదు. మన ప్రయత్నం మనము చేస్తూనే దైవ సహాయం కోసము ఈ కార్యసిద్ధి మంత్రాలను జపించుకోవాలి. మీరు బాగా ప్రయత్నిస్తూ ఈ మంత్రాలను జపించినట్లయితే మీకు దైవ సహాయం అందుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.